సాక్షాత్తుగా గజవాహనారూఢురాలయ్యి మన ఇక్కడికి వచ్చేసింది. సాధారణంగా పెళ్ళి అయ్యే సందర్భంలో పట అమ్మాయి ఎక్కడ ఉంటుంది? తల్లిగారింట్లో ఉంటుంది. తల్లిగారి ఇంట్లోంచి కదా తీసుకొని వస్తారు. అందుకొరకుగాను లక్ష్మీ అమ్మవారికి తల్లిగారి లేది, ఇగో ఇదే ఈ ఇల్లే తల్లిగారి ఇల్లు. అందుకోసంగాను తల్లిగారింటించే పెళ్లి కుమార్తె వస్తుంది కదా, అందుకొరకు గాను తల్లిగారిల్లుగా భావించి ఈ శ్రీనిలయం, ఈ ఇంటి పేరు కూడా శ్రీనిలయమే, అంటే లక్ష్మీదేవి నివాసమే. ఆమె ఇంటికి ఆమె వచ్చింది, ఇక్కడి నుంచే పెళ్లి కోసం బయలుదేరుతుందన్నమాట. సాధారణంగా మనం ఏం చేస్తాం, పెళ్లి కంటే ముందు అమ్మాయిని ఇంట్లో పెళ్లి పిల్లని చేయడం అవన్నీ చేస్తాం కదా. అవి ఆ రకంగా ఇక్కడ ఆమె ఆమెకి ఇష్టమైనటువంటి సేవలను చేయించుకుంటుందన్నమాట. ఎవరి చేత చేయించుకుంటుంది? ఇష్టమైన వాళ్ళతో చేయించుకుంటుంది కదా. అవి ఆ రకంగా ఇక్కడ మన ఆచార్యుల వారి ద్వారా అలంకరణలన్నింటినీ పొందేసి పెళ్లి కొరకు సిద్ధమవుతుందన్నమాట. ఈమె యొక్క విశేషం ఏమిటి? లక్ష్మీదేవి యొక్క ప్రత్యేకత ఏమిటి? సాధారణంగా మనం శ్రీమన్నారాయణుడు అంటుంటాం. శ్రీమన్నారాయణుడు అంటే లక్ష్మీదేవితోని ఉండాలి నారాయణుడు అని. లక్ష్మీ లేకపోతే ఏమవుతుంది? ఐశ్వర్యం ఉండదు. ఐశ్వర్యం లేకపోతే ఏమవుతుంది? అడుక్కోవాల్సి వస్తుంది. అడుక్కున్నాడా భగవంతుడు? లక్ష్మీదేవి లేకుండా పోయి ఎక్కడైనా అడుక్కున్న అవతారం ఉందా? ఏది చెప్పండి. ఆ లక్ష్మీదేవి లేకుండా ఏ అవతారంలో వచ్చాడు స్వామి? వామనావతారంలో వచ్చాడు. వస్తే ఏమైంది? అడుక్కోవాల్సి వచ్చింది కదా. లక్ష్మీపతి అందరికీ ఇవ్వవలసినటువంటి పరిస్థితిలో ఉండేటువంటి స్వామి ఎప్పుడైతే లక్ష్మీదేవిని అక్కడ ఉంచేసి ఈయన వచ్చిండో అడుక్కునేవాడయ్యాడు. ఎవరి దగ్గర? ఎవళ్ళైతే దేవతలకు శత్రువులుగా ఉండే రాక్షసులు, బలిచక్రవర్తి అండి, ఆయన రాక్షసరాజు కదా, ఆయన దగ్గర అడుక్కోవాల్సి వచ్చింది. అందుకొరకు గాను లక్ష్మిని విడిచి నారాయణుడు ఉండడు. అందుకు లక్ష్మీనారాయణుడు. అయితే మరి లక్ష్మీదేవి వల్ల మనకేం లాభం? ఏదైనా మనకు స్వార్థం కావాలి కదండి. మనకు కావాల్సింది ఏంటి? ఏదైనా ప్రయోజనం కావాలి. ఏం ప్రయోజనం కావాలి? మనం ఏదో పాపాలు చేసినాం, మనకు కావాల్సింది ఏంటి? మనకు సుఖం కావాలి, ఆనందం కావాలి. ఆ తర్వాత ఏం కావాలి అంటే ఐశ్వర్యం కావాలి. ఈ సుఖము, ఆనందము, ఐశ్వర్యం అంతా ఎవరిస్తారు అంటే లక్ష్మీదేవి ఇస్తుంది. మరి మనకుండే పాపాలు, ఆ పాపాలు ఏం కావాలి అంటే ఆమెనే పాపాలు పోయేట్టుగా సిఫారసు చేస్తుంది. ఎవరికి సిఫారసు చేస్తుంది? పాపాలను పొడగొట్టి రక్షించేటువంటి పోస్ట్ ఎవరిది అంటే నారాయణది. అమ్మా పక్కకుంటే చూడండి, నా ముఖానికి అడ్డం ఉంటే ఎట్లా కనపడుతుంది? ఏమో అంత పెద్దగా ఉన్నది కదా, నాకు వీళ్ళు కనపడాలి. అందుకొరకు గాను ఏంటంటే ఆమె ఏం చేస్తుంది అంటే మనల్ని రక్షించి మన పాపాలను పొడగొట్టే బాధ్యత స్వామిదే. అయితే ఆయనకు ఏమే రికమెండ్ చేస్తుంది. ఏమని రికమెండ్ చేస్తుంది? అయ్యో ఈ పాపాలను మీరు దృష్టిలో పెట్టుకోవద్దు, వాళ్ళని రక్షించాలి అని చెప్పి సిఫారసు చేస్తుంది. మనం ఎన్ని పాపాలు చేసినా మాఫీ. ఎందుకు? అమ్మ కదనండి, సమస్త జననీయం వద్దే కదా. సాధారణంగా మనం ఇంట్లో కూడా కుటుంబంలో కూడా మనం ఏదైనా తప్పులు చేస్తే తల్లి దగ్గరికి పోతాం మనం, తండ్రి కోపానికి వస్తాడని. అప్పుడు తల్లి ఏం చేస్తుంది? ఏదో మెల్లగా సమాధానపరిచేసి రక్షించేట్టుగా చేస్తుంది. కాబట్టి ఎన్ని పాపాలు చేసినా సరే మనం మన అమ్మను ఆశ్రయించినట్టయితే మన పాపాలన్నిటి కూడా తొలగింపజేసి రక్షించు అని సిఫారసు చేస్తుంది. దానివల్ల మనకు రక్షణ కలుగుతుంది, ఐశ్వర్యం వస్తుంది, సుఖం వస్తుంది అని గిట్నే ఒక ఆయన చెప్తున్నాడట వీధిలో. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నట్టుగా చెప్పుకునే సందర్భంలో ఏమైంది అంటే, ఒక ఇద్దరు దంపతులు, భార్యాభర్తలు, ఎవళ్ళు వాళ్ళు? ఆత్మాహుతి దళం. ఎవళ్ళు వాళ్ళు? ఆత్మాహుతి దళం అంటే వాళ్ళ పోస్ట్ ఏమిది? వాళ్ళ శరీరంలో వాళ్ళ శరీరంలో ఏమైనా